Thank you, thank you, thank you sir, thank you. Yes leaders, good evening. నేనండి బిఎస్ బచ్చల సైజు టెక్నికల్ సెషన్ ద్వారా మీ అందరు కూడా పరిచయం అయ్యేలా చేసినటువంటి నా గురువు గారు అని చెప్పొచ్చు, నాకు లైఫ్ ఇచ్చినటువంటి వ్యక్తి అని చెప్పొచ్చు. So Gogula sir, so once again sir గురించి కూడా చెప్తాను, ఎలా మా జర్నీ స్టార్ట్ అయింది, ఏంటి అసలు board my trip అంటే ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి అన్నది మీకు జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా 1 మినిట్లో క్లోజ్ చేసి ఒక కంక్లూజన్ ఇస్తానండి. వన్స్ అగైన్ అందరూ రైట్గా, ఆల్ రైటా సార్? రైట్. ఎస్ అండి, నేను యాక్చువల్లీ అంత మునుపు ఒక ప్రైవేట్ ఎంప్లాయీని సార్. మ్యాక్సిమం నా శాలరీ ఎంత అంటే బిలో 20,000, చెప్పుకోవడానికి కూడా నాకు మనసు రావట్లేదు. బిలో 20,000 సార్, అంటే ఇంకా అప్రాక్సిమేట్లీ బిలో 15,000 వచ్చేది పర్ మంత్. సో మంత్లీ నాది బిలో 15,000 అంటే 1 ఇయర్కి ఎంత తీసుకోవచ్చు సార్? సార్ 1 ఇయర్కి ఎంత తీసుకోవచ్చు?
1,20,000, 15,000 అయితే, 15 అయితే 1,00,000.
1,15,000 అయితే 1,50,000 బ్రహ్మాండంగా తీసుకోవచ్చు సార్. సో మరి ఈ రోజుల్లో సరిపోతాయా సార్? అయినా కానీ నేను చేసేటువంటి ఒక ఫైనాన్స్ సెక్టర్ సార్, డైలీ ఒక 200 కాల్స్ మాట్లాడేది. 200 కాల్స్ మాట్లాడినా కానీ సో నా పైన బాసు ఆ డేలో ఒక 3 అప్లికేషన్స్ కంప్లీట్ చేస్తేనే వాళ్ళు సాటిస్ఫై అయ్యేది. లేకపోతే ఏమవుతుంది, మన మీద లేనిపోని మాటలు మొత్తం కూడా ఒక ఆధిపత్యాన్ని చెలాయించేది సార్. సో దాన్ని కూడా నేను తట్టుకొని వర్క్ చేసిన సార్ ఆ సెక్టార్లో. సో నేను అక్కడ వర్క్ చేసుకుంటూ నెలకి కొంత శాలరీ తీసుకుంటున్న క్రమంలో నాకు ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే దీంట్లో మా గురువు గారు నాకు ఇంటర్మీడియట్ ఒక ఫిజిక్స్ టీచ్ చేసినటువంటి వ్యక్తి నెలకు 1,00,000 రూపాయలు తీసుకుంటున్నారని తెలిసి నెట్వర్క్ మార్కెటింగ్లోకి వచ్చానండి. సో నేను తిరగని ప్లేస్ లేదు, వెళ్ళని ప్రదేశం అంటూ లేదు, సో చేయని హార్డ్ వర్క్ అంటూ లేదు. సో నా హార్డ్ వర్క్ని చూసి తెలుసుకొని వన్ డే గోగుల సారు డైరెక్ట్ మిట్స్ మన అనురాగ్ ఇంజనీరింగ్ కాలేజ్కి పిలవడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తను చేస్తున్నటువంటి కాన్సెప్ట్ గురించి జస్ట్ చిన్నది బిఎస్, చిన్నది, నువ్వు పరిగెత్తుతున్నావు, చాలా కష్టపడుతున్నావు, నీకు తగ్గ ప్రతిఫలం రావట్లేదు. జస్ట్ 525, అప్పట్లో 525 అండి, ఇప్పుడు 799 మాట్లాడుకుంటున్నాం. 525 రూపాయలు నువ్వు హాట్ కేక్ లాగా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, డిస్ట్రిబ్యూటర్స్ని తీసుకురావచ్చు అని చెప్పి నాకు ఒక పుషప్ ఇచ్చారండి. డైరెక్ట్ గోగుల సార్ నాకు ఆ రోజు ఇచ్చిన పుషప్ తోటి within span of 2 to 3 మంత్స్లో నేను అక్కడ వర్క్ చేసుకుంటూ మోర్ దెన్ 200 కాల్స్ మాట్లాడుకుంటూ, నేను డైలీ ఒక 2 to 3 calls ఇక్కడ మాట్లాడుకుంటూ టీమ్ సెట్ చేసుకుంటూ ఒకనొక టైం కాడికి వచ్చేసరికి బిఎస్ టెక్నికల్ సెషన్ తీసుకో, నీకు అంతా కూడా తెలుసు కానీ చెప్పి యావత్ ఏపీ తెలంగాణ అందరు కూడా పరిచయం అయ్యేలా చేసినందుకు once again heartfully thanks sir. So యావత్ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా బిఎస్ అంటే అందరికి మారు మోగిపోయింది sir.
Always BS.
so Always BS అంటే నా యూజర్ నేమ్ కూడా. సో నా ట్రైప్యాడ్ ఉంటుంది ఆల్వేస్ బిఎస్ అని, BS19810 అని, and my name is BS అని. ఈ ట్రైప్యాడ్లో ఆల్వేస్ బిఎస్ తోటి వర్క్ చేసుకొని నెలకి బిలో 15,000 తీసుకునేటువంటి నేను జస్ట్ 10 మంత్స్లో 10 lakhs, 10 లక్షల పైన తీసుకునేటువంటి, 10 లక్షల పైన సంపాదించుకునేటట్టు చేసినటువంటి నా లైఫ్ లైన్. సో నాకు లైఫ్ ఇచ్చినటువంటి వ్యక్తి గోగుల సార్కి మరొకసారి heartfully thanks. Thank you sir, thank you so much sir. ఈ ప్లాట్ఫామ్ ద్వారా మోర్ దెన్ 10 lakhs సంపాదించానండి. యావత్ ఏపీ తెలంగాణ అందరు కూడా పరిచయం అయ్యాను. రీసెంట్లీ ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా వెళ్ళొచ్చామండి. ఇంటర్నేషనల్ ట్రిప్ ఒక సాదా సీదాగా ఉండేటువంటి ఒక వ్యక్తి, యాక్చువల్లీ నాకు బీటెక్ గ్రాడ్యుయేషన్ అండి. మా ఫ్రెండ్స్ అందరు కూడా పాస్పోర్ట్ తీసుకుంటుంటే, అరే బాబు నేను హైదరాబాద్ వెళ్ళడం కూడా కష్టమే, నాకు పాస్పోర్ట్ వద్దులే అని రిజెక్ట్ చేశాను ఆ టైంలో. సో December 31 నాటికి board my trip ద్వారా ఓపెన్ welcome వచ్చిందండి ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్ళేటట్టు. సో ఆ రోజు కూడా గోగుల సార్ ఫోన్ చేసి, బిఎస్ నీకు పాస్పోర్ట్ ఉందా అంటే, సార్ లేదు సార్ అని చెప్పాను. ఇమీడియట్గా అప్లై చేసుకో వచ్చేస్తుంది, తాత్కాల్లో బుక్ చేసుకో వచ్చేస్తుంది అని చెప్పి అప్లై చేసుకున్న మరుక్షణమే జస్ట్ రీసెంట్లీ ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది sir. It is also wonder sir, wonder. ఒక 15,000 తీసుకునే, 15,000 పర్ మంత్ తీసుకునే వ్యక్తికి ఇంటర్నేషనల్ ట్రిప్ సాధ్యపడిందా సార్? ఒక రామోజీ ఫిలిం సిటీ సాధ్యపడిద్దా? ఈవెన్ 1 lakh సంపాదించే ఒక ఎంప్లాయీ కూడా రామోజీ ఫిలిం సిటీ వెళ్ళడానికి టైం లేదు, డబ్బులు లేవు సార్. బట్ నేను ఈరోజు ఆల్మోస్ట్ 10 lakhs plus సంపాదించాను. అండ్ ఉన్న టీమ్ తోటే ఈరోజు మనం బ్రహ్మాండంగా కలిసి మన జమీల్ భాయ్ సార్ తోటి మాట్లాడుకున్నటువంటి ఒక డిస్కషన్ ఏదైతే ఉందో BMYT coin అండి, ఉన్న టీమ్ తోటే చేసిన వర్క్ తోటే డైలీ 2000 తీసుకునేటట్టు మళ్ళీ నాకు తీర్చిదిద్దినటువంటి గోగుల సార్ రియల్లీ. సో ఉన్న టీమ్ తోటే ఎటువంటి ఎఫర్ట్ లేదు. సో డైలీ 2000 మామూలు విషయం అండి. కొత్త ప్రాజెక్టు మళ్ళీ కొత్తగా వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అల్టిమేట్గా ఉన్న టీమ్ తోటే నేను ఫోకస్ చేశాను. డైలీ 2000 విత్ ఇన్ 2 to 3 డేస్లో మళ్ళీ గోల్డ్ డైరెక్టర్గా అచీవ్ కాబోతున్నాను sir. One second thank you అండి. సో board my trip ద్వారా గోల్డ్ డైరెక్టర్ అయ్యాను. అండ్ BMYT coin ఏదైతే మనం ఇక్కడ చూస్తున్నామో BMYT coin ద్వారా 10 10 కంప్లీట్ అయిపోయింది, 25 25 కంప్లీట్ అయింది, 60 60 కంప్లీట్ అయింది. And now I'm going to complete 150 150. So ఇది అల్టిమేట్ ర్యాంక్ అండి, గోల్డ్ ర్యాంక్. సో ఇది కూడా అయిపోతుందండి. డైలీ 2000 తీసుకొని మంత్లీ ఎంత తీసుకోవచ్చు సార్?
60,000. అంటే నేను ఎక్కడైతే జాబ్ చేస్తున్నానో 4 నెలలు కష్టపడితే వచ్చేటువంటి శాలరీ ఇక్కడ తీసుకోగలుగుతున్నాను సార్. సో అల్టిమేట్గా నా టీం చాలా మందిని గోల్డ్ డైరెక్టర్ చేశాను, చాలా మందిని వారియర్స్ చేశాను, చాలా మందిని నేను ఫ్రీగా థాయిలాండ్ ట్రిప్ అచీవ్ అయ్యేటట్టు చేశానండి. ఇదంతా కూడా because of only my upline sponsor Gokula sir. Once again really really thanks sir, ఇలాంటి ప్లాట్ఫామ్ని మనకు పరిచయం చేసినందుకు. సో చాలా ఉన్నాయండి నెట్వర్క్ మార్కెటింగ్లు చాలా ఉన్నాయి. మన బలగం సార్ చెప్పినట్టు కోటి రూపాయలు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. అయినా కానీ సంపాదించి ఆ సిస్టాన్ని పక్కకు పెట్టి వచ్చారంటే ఎంత లైఫ్ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. Not only 1000 రూపాయలు అంటే 1000, 2000, 1 lakh, 2 lakh అండి, కోటి రూపాయలు సంపాదించుకొని బిల్డ్ చేసుకున్నటువంటి టీంని పక్కకు పెట్టి బోర్డ్ my ట్రిప్లోకి వచ్చారంటే that is power of board my trip, BMYT coin, ఈ బైక్. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి 4 అండి. సో ఏంటి అంటే ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఎవరైనా సరే టూరిజం వెళ్ళాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ టూరిజం మేము ప్రమోట్ చేస్తున్నాము. అందరికీ ఎక్కడికి తిరిగినా సరే సాయంత్రం వచ్చేసరికి అలసిపోతాం. ఆ అలసిపోకుండా ఉండటం కోసం మేము వెల్నెస్ ప్రోడక్ట్ని మేము దాన్ని ప్రమోట్ చేస్తున్నాం. నెక్స్ట్ పెట్రోల్కి 100 రూపాయలు ఖర్చు అవుతుంది, అది కూడా దృష్టిలో పెట్టుకొని పర్యావరణ పరిరక్షణ అనేటువంటి మెయిన్ ఉద్దేశంతో ఎలక్ట్రికల్ బైక్, సో ఈవీ బైక్స్ని కూడా థర్డ్ ప్రాజెక్ట్ కింద లాంచ్ చేసాం. అండ్ ప్రపంచాన్ని ఏలేది ఏదంటే క్రిప్టో. సో ఆ క్రిప్టోలో కూడా board my trip company BMYT coin ద్వారా అల్టిమేట్గా ప్రపంచంలో కూడా ఎంటర్ అయ్యి ప్రపంచంలో ఉన్న ఏ దేశస్తులైనా సరే థాయిలాండ్ వెళ్ళాలన్నా, సింగపూర్ వెళ్ళాలన్నా, మలేషియా వెళ్ళాలన్నా BMYT coin ద్వారా వెళ్ళొచ్చు అని ఒక మార్గాన్ని చూపించినటువంటి ఎండి గారికి అండ్ ఆ ఎండి గారి నుంచి వచ్చినటువంటి మరో ఎండి అని చెప్పుకోవచ్చు గోగుల సార్కి మరొకసారి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
Please like, share and subscribe now, Board My Trip Telugu.